ఐపీఎల్ ఫైనల్లో అడుగు పెట్టేందుకు ఒక్క అడుగు దూరంలో నిలిచాయి పంజాబ్ కింగ్స్ అండ్ ముంబై ఇండియన్స్. మరి పంజాబ్ కింగ్స్ రెండోసారి ఐపీఎల్ ఫైనల్లో చేరేందుకు తహతహలాడుతుంటే ముంబై ఇండియన్స్ ఏడోసారి ఫైనల్కు చేరేందుకు ఉవ్విళ్ళూరుతోంది. మరి ఈ ఇద్దరిలో ఎవరి ఆశ నెరవేరుతుంది? టైటిల్ సాధించాలి, ట్రోఫీ సాధించాలన్న పంజాబ్ కింగ్స్ కల నెరవేరుతుందా? మరోసారి ఆధిపత్యం చూపించి ట్రోఫీని కైవసం చేసుకోవాలన్న ముంబై ఇండియన్స్ కలలు నెరవేరుతాయా? మరి ఏం జరుగుతుందనేది అహ్మదాబాద్లోని నరేంద్ర మోడీ స్టేడియంలో జరగబోయే ఈ మ్యాచ్ రిజల్ట్ తర్వాత మనకు తెలిసిపోతుంది. మరి ఈ మ్యాచ్ కోసం అయితే రెండు జట్లు సిద్ధంగా ఉన్నాయి. మరి ఒక్కొక్కరిది ఒక్కో కథ అన్నట్టు మనకి పంజాబ్ కింగ్స్ అయితే టాప్ వన్లో నిలిచి క్వాలిఫైర్ టూ ఆడబోతోంది. అంటే క్వాలిఫైర్ వన్లో ఓటమి పాలై, ఆర్సీబీ చేతిలో ఓటమి పాలై ఇప్పుడు క్వాలిఫైర్ టూకి సిద్ధమైంది. మరి ముంబై ఇండియన్స్ ఎలిమినేటర్లో గుజరాత్ టైటాన్స్ను ఓడించి ఇప్పుడు క్వాలిఫైర్ టూలో అడుగుపెట్టింది. క్వాలిఫైర్ టూలో పంజాబ్ కింగ్స్ను ఓడించి దర్జాగా ఫైనల్లో అడుగుపెట్టాలని చూస్తుంది. మరి పంజాబ్ కింగ్స్కి ఒక గుడ్ న్యూస్ ఏంటంటే గత మ్యాచ్లో గత మ్యాచ్కు దూరమైనటువంటి యుజ్వేంద్ర చహల్ ఈ మ్యాచ్లో ఆడే అవకాశం అయితే ఉంది. మరోవైపు ఆ ముంబై ఇండియన్స్ rohitsharma ఫామ్లో ఉండటం ఆ టీంకి అయితే అన్నిటికంటే ఒక పెద్ద అడ్వాంటేజ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పటికే సూర్యకుమార్ యాదవ్ కూడా ఫామ్లో ఉన్నాడు. తను లాస్ట్ మ్యాచ్లో థర్టీ ప్లస్ రన్సే స్కోర్ చేశాడు, కానీ తన ఫామ్ మాత్రం కన్సిస్టెంట్గా ఆడుతూ ఉన్నాడు. అది ముంబైకి కలిసి వచ్చే అంశం. మరి ఒక్కో టీం వైజ్గా చూసుకుంటే పంజాబ్లో అన్క్యాప్డ్ ప్లేయర్స్ ఆ టీంకి చాలా ఒక బిగ్ అసెట్గా మారారు ఈ సీజన్లో అని మనం చెప్పుకున్నాము. ప్రభ్ సిమ్రన్ సింగ్ ఉన్నాడు, యంగ్స్టర్ ప్రియాంష్ ఆర్యా ఉన్నాడు, శశాంక్ సింగ్ ఉన్నాడు. సో వీళ్ళంతా ఒక యంగ్స్టర్స్ ఒక మంచి స్టార్ట్ అయితే అందించారు పంజాబ్ కింగ్స్ కి ముందు నుంచి కూడా, దాన్ని అలాగే కంటిన్యూ చేస్తున్నారు. మిడిల్ ఆర్డర్లో ఎట్లాగో శ్రేయస్ అయ్యర్ ఉండనే ఉన్నాడు, తను కూడా మంచి ఫామ్ లో ఉన్నాడు శ్రేయస్ అయ్యర్. ఇక ఫినిషింగ్ టచ్ ఇవ్వడానికైతే శశాంక్ సింగ్ ఉన్నాడు. జాస్ ఇంగ్లీష్ అయితే మంచి ఫామ్ లో ఉన్నాడు. మరి జాస్ ఇంగ్లీష్ ఫామ్ లో ఉండటం కూడా PBKS కి కలిసి వచ్చే అంశం అనే చెప్పొచ్చు. ఇక ముంబై ఇండియన్స్ బ్యాటింగ్ చూస్తే మాత్రం చాలా దుర్భేద్యంగా ఉంది, అంటే అద్వితీయంగా ఉందని అర్థం. ఎంత అద్వితీయంగా ఉందంటే rohitsharma ఫామ్ లో ఉన్నాడు, ర్యాన్ రికెల్టన్ ప్లేస్ లో వచ్చినటువంటి జానీ బెయిర్స్టో కూడా సూపర్ నాక్ ఆడాడు. ఆ తర్వాత తిలక్ వర్మ ఒకడు కొంచెం టచ్ లోకి రాలేదనుకుంటే లాస్ట్ మ్యాచ్ లో ఒక లిటిల్ క్యామియో ఆడాడు, చాలా వేగంగా ఆడాడు, ఆ చిన్న తుఫాన్ లాంటి ఇన్నింగ్స్ ఆడాడని చెప్పొచ్చు. తర్వాత సూర్య ఫామ్ లోనే ఉన్నాడు. మరి hardikpandya కూడా ఫినిషింగ్ టచ్ చూసాము మనం లాస్ట్ ఓవర్ లో ఎలా ఎరగదీశాడో. సో ఈ రకంగా ప్రతి ఒక్క బ్యాటర్ కూడా ఫామ్ లో ఉన్నాడు. ముంబైకి అయితే అది అడ్వాంటేజ్ గా మారింది. ఇక బౌలింగ్ గురించి ముంబై బౌలింగ్ గురించి మాట్లాడుకోవాల్సి వస్తే మాత్రం Jasprit Bumrah, Trent Boult, Richard Gleeson ఈ ముగ్గురు కూడా పేస్ అటాక్తో ప్రత్యర్థిని అయితే ముప్పు తిప్పలు పెట్టడం చూసాం మనం గత మ్యాచ్లో, especially Bumrah with yorkers. So మరి అహ్మదాబాద్ లాంటి హై స్కోరింగ్ పిచ్లో bhumrah లాంటి బౌలర్ చాలా కీలకం అవుతాడు. bhumrah వేసే ఆ నాలుగు ఓవర్లు మ్యాచ్ను డిసైడ్ చేస్తాయి. మరి పంజాబ్ కింగ్స్ బౌలింగ్ లైనప్ చూస్తే కనుక మార్కో యాన్సన్ మిస్ అవ్వడం వాళ్ళకు ఒక మైనస్ అనే చెప్పొచ్చు. ఇప్పుడు బాధ్యత మొత్తం అర్షదీప్ సింగ్ పైనే పడింది. సరే, చహాల్ స్పిన్నర్గా వాళ్ళకు కొంత సహకరించినప్పటికీ అర్షదీప్ సింగ్ మాత్రమే బౌలింగ్ యూనిట్ భారాన్ని అయితే మోయాల్సి ఉంటుంది. సో మిగతా బౌలర్ల నుంచి అంత మద్దతు అయితే దక్కట్లేదు పంజాబ్ కింగ్స్లో. ఆ ఒక్క ఏరియాలో కనుక వాళ్ళు సరి చేసుకుంటే ముంబైకి ఒక గట్టి పోటీ అయితే ఇవ్వగలుగుతారు. మరి మనం హై స్కోరింగ్ గేమ్స్ అన్నాము ఇప్పటివరకు. లాస్ట్ మ్యాచ్లో చూస్తే Chennai Super Kings two thirty one score చేసి గుజరాత్ టైటాన్స్ను ఓడించింది. మరి ముంబై బ్యాటింగ్ లైనప్ చూస్తే కనుక అటువంటి పిచ్లో మొదట బ్యాటింగ్ చేసి ఒక గట్టి స్కోర్ ఇచ్చారంటే పంజాబ్ కింగ్స్కి మాత్రం తిప్పలు తప్పవు. ఎందుకంటే గుజరాత్ టైటాన్స్తో జరిగిన చివరి మ్యాచ్ మనం చూసాము ఎలా జరిగిందో. వీళ్ళ బౌలింగ్ అంత బాగుంది కాబట్టి ముంబై ఇండియన్స్ది ముంబై కనుక ఫస్ట్ బ్యాటింగ్ చేసి భారీ స్కోర్ కొట్టింది అంటే పంజాబ్ కింగ్స్కి కష్టాలు తప్పవు. సో మరి ఈ మ్యాచ్కి వర్షం కూడా కొంచెం అడ్డు, కొంచెం కాదు మామూలుగా ఈవినింగ్ ఈవినింగ్ నుంచి అయితే twenty four percentage rain effect ఉందని తెలిసింది. అంతకుముందు లెవెన్ పర్సెంటేజ్ అన్నారు. సో మొత్తంగా అయితే ఒక వర్షం గనక ఈ మ్యాచ్కి అడ్డు కలిగించి వర్షం వల్ల ఈ మ్యాచ్ రద్దయితే మరి ఫైనల్కి ఎవరు చేరుతారు అనేది ఒక ప్రశ్న. రిజర్వ్ డే అయితే లేదు దీనికి. మరి రిజర్వ్ డే లేకపోతే ఏం చేస్తారు అంటే పాయింట్స్ టేబుల్లో టాప్ వన్లో ఉన్న టీం ఎవరైతే ఉంటారో వాళ్ళని ఖచ్చితంగా ఫైనల్కి పంపిస్తారు. మరి ఈ లెక్కన పంజాబ్ కింగ్స్ టాప్ వన్లో ఉంది కాబట్టి వర్షం వల్ల మ్యాచ్ రద్దయితే మాత్రం పంజాబ్ కింగ్స్ ఖచ్చితంగా ఫైనల్కి చేరుతుంది. జూన్ మూడున ఆర్సీబీ ఆల్రెడీ ఫైనల్కి వెళ్ళి కూర్చుంది, మనకు ఆ విషయం తెలుసు. జూన్ మూడున జరగబోయే ఫైనల్ కోసం అయితే అందరూ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. మరి ఆ ఫైనల్లో స్థానం దక్కించుకున్నది ఎవరు? పంజాబ్ కింగ్సా, ముంబై ఇండియన్సా? మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి.